అందరికీ మిత్రులారా నమస్కారం. ఏవికే యూట్యూబ్ ఛానల్ మిత్రులందరికీ నా యొక్క నమస్కారాలు. ఈరోజు మున్ననూరు నల్లమల్ల అటవీ ప్రాంతాన్ని సందర్శించడం జరిగింది. నా ప్రాణత్యాగం చేసి మిత్రుడు ఎర్ర సైదులు సహకారంతో ఈ యొక్క నల్లమల్ల అటవీ ప్రాంతాన్ని సందర్శించిన. దాదాపు భూ ఉపరితలానికి మనం ఒక రెండు వేల మీటర్ల ఎత్తులో, దాదాపు రెండు వేల మీటర్లు మిత్రులారా ఇక్కడ చూడండి ఒకసారి, ఇక్కడ చూపించండి, రెండు వేల మీటర్ల ఎత్తులో ఈరోజు ఇక్కడ అంతర్గత శివలింగాన్ని దర్శనార్థం కోసం వచ్చిన. ఎందుకంటే నా చిన్నప్పుడు ఇక్కడ మా వాళ్ళు మునుల దర్శనానికి వచ్చి నా పేరు ఇక్కడ నామకరణం చేయడం జరిగింది. ఈ యొక్క ప్రదేశానికి నా యొక్క కర్ర సహకారంతో కర్ర సహకారంతో నేను ఇక్కడికి ప్రయాణిస్తున్నా. ఈరోజు లింగ దర్శనం మరికొద్ది ఒక రెండు వందల మీటర్లు లోపలికి నేను ప్రయాణించాలి. ఇప్పుడు రెండు వందల మీటర్లు లోపలికి వెళ్తే తర్వాత మనకు లింగ దర్శనం ఉంటుంది. ఫ్రెండ్స్, నా కర్ర సహకారంతో ధైర్యం, నాకు ఇక్కడ ఎలాంటి ఆయుధాలు వాడనిక లేదు కాబట్టి యూట్యూబ్ మిత్రులారా గమనించండి. ఈ కర్ర సహకారంతో నేను లోపలికి ప్రయాణం సాగిస్తున్నా. నా ప్రాణాన్ని త్యాగం చేసుకుంటూ ముందుకు వెళ్ళిపోతున్నా మిత్రులారా.